ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ శ్రీమతి దీపాదాస్ మున్షి గారు, అదేవిధంగా అఖిల భారత సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, శాసనసభ్యులు, అదేవిధంగా కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారు, అదే ఈరోజు సిరిసిల్లలో జరుగుతున్నటువంటి పరిణామాలు చేస్తున్నాం. ఆనాడు కూడా మేము రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఉన్నప్పుడు కూడా ఆత్మహత్యలు వద్దు, బతకడం ముద్దు అని ర్యాలీ తీసి ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేసినాం. ఇవాళ కూడా శివరాజకీయాలు చేసేటువంటి వ్యక్తులకు చెప్తా ఉన్నాం, దయచేసి రాజకీయాలు ఎప్పుడైనా ఆడుకోవచ్చు, ముందు నేతన్నలకు ధైర్యం ఇచ్చే కార్యక్రమం తీసుకుందాం. మా ప్రభుత్వం మీరు పెట్టిన బకాయిలు చేర్చే పనిలో ఉంది. వాళ్లకు చేతి నిండా పనిచ్చే బాధ్యత మాది మాది అని అనేక సందర్భాలు మేము చెప్పినాం. మీరు వాళ్ళని ఎంతసేపు మీకు మెదడులో ఉన్న బతుకమ్మ చీరలు మాత్రమే ఇవ్వాలనే ఆలోచనతో కాదు, ఇలా ప్రభుత్వం జీవో నెంబర్ ఒకటి తెచ్చి ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించబడే మొత్తం బట్టను తెలంగాణలో ఉన్నటువంటి అందరికి ఇవ్వడంతో పాటుగా అందులో సిరిసిల్లలోనే ఎక్కువ పని జరుగుతుంది కాబట్టి ఇక్కడ గతంలో సపోజ్ ఒక యాభై వేల మీటర్ల ఆర్డర్ ఇస్తే యాభై ఒక్క వెయ్యి మీటర్ల ఆర్డర్ ఇస్తాం. పదివేల ఆదాయం వస్తే పదకొండు వేల ఆదాయం ఇచ్చే విధంగా మా ప్రభుత్వ పాలసీ ఉండబోతా ఉంది. ప్రభుత్వము నూతనంగా సిరిసిల్ల ప్రాంత చేనేత కార్మికులను ఆదుకోవడానికి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆగింది. అందరితో సంప్రదింపులు చేస్తా ఉన్నాం, పాలసీ తీసుకుంటాం. దీనికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము సానుకూలంగా ఉంది. సంబంధిత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరింత సానుకూలంగా ఉన్నారు. వారు కూడా ఈ యొక్క అంశాన్ని వర్క్ టు ఓనర్ కావచ్చు, లేదా ఇక్కడ ఉండబడేటువంటి లూమ్స్ యొక్క capacity, technology, production quality, production క్వాంటిటీని పెంచడానికి గల మార్గాలన్నీ ఆలోచన చేస్తాం. మార్కెటింగ్కు సంబంధించి కూడా ఎలా మైసూర్ సిల్క్ అని మైసూర్ ఎట్లయితుందో అట్లనే సిరిసిల్లకు సంబంధించిన ఉత్పత్తులను అమ్మడానికి అవసరమైతే ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసి ప్రత్యేకించి హైదరాబాద్లో మార్కెటింగ్ సౌకర్యాన్ని కూడా కలగజేస్తాం. మీరు చెప్పండి ఏం చేస్తే మీ జీవితాలు బాగుపడతాయో దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక బలహీన వర్గాల శాఖ మంత్రి జిల్లా వాడిగా మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడుగా, మహేందర్ రెడ్డి గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మా అభ్యర్థి అందరం కూడా కలిసి రేపు పొద్దున ఇక్కడ ఉండబడేటువంటి వాళ్లకు నష్టం లేకుండా కష్టం రాకుండా చూసుకునే బాధ్యత మాది. దయచేసి ఎన్నికల సమయం కొన్ని మాటలు మాట్లాడచ్చు, మాట్లాడరాదు. కానీ చనిపోయిన కుటుంబాలు ఎలా ఉయ్యాల ఒక కుటుంబం కాడిపోయినాం, ఆ కుటుంబానికి ఇల్లు లేదు, మేము వద్దనమా? ఆ కుటుంబానికి పెరాలసిస్ వచ్చున్నాడు, ఆయన పెన్షన్ వద్దనమా?
ఆ కుటుంబంలో ఉండబడేటువంటి ఆ మహిళ యొక్క బాధను చూస్తేనే బాధ కలిగే పరిస్థితులు ఉంటే పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన వ్యక్తులు బాధ్యులు కాదా? ఇలా నాలుగు నెలలనే మా మీద తప్పు నెట్టి నెపం నెట్టి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు పార్లమెంట్ సభ్యుడు. పన్నెండు శాతం జిఎస్టీ చేసి ఆనాడు కూడా మేము చెప్పినాం, ఒక్క టెక్స్టైల్ పార్కు ప్రధానమంత్రి దేశంలో నాలుగు ప్రకటిస్తే ఒకటి సిరిసిల్లకి ఇవ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ బాగుపడుతుందని అడిగినాం. తీసుకుపోయి వరంగల్ పెట్టిండ్రు. ఎవరు జిమ్మేదారి? మేము అడుగుతున్నాం, పార్లమెంట్ సభ్యుడు ఐదేళ్ళు ఎంపీ కదా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ చేనేత రంగానికి ఏం చేసినా ఒక్క చిన్న పోస ఈ దారం మందని చెప్పండి. మాటలు మాట్లాడతారు, శివరాజకీయాలు చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చి పోటీ చేసినా ఏమేమో మాట్లాడతారు. ఇక్కడ నేతన్నల గురించి మీకు ఏం తెలుసు? బలహీన వర్గాల నుంచి వచ్చిన ఆది శ్రీనివాస్ గారు మేము బరాబరాలకు న్యాయం చేసే ఆలోచన ఉంది, మా ప్రభుత్వానికి ఉంది. దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు. గతంలో మా పన్నెండు వేల అంత్యోదయ కార్డులు ఉంటే ఎందుకు రద్దు చేశారు? వాటిని పునరుద్ధరణకు సంబంధించి కేంద్రం చట్టం చేయవచ్చు. కానీ ఏది ఏమైనా ఆనాడు మేము రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చినాక రెండు వేల ఐదులో మహిళా సంఘాలను తీసుకొని పబ్లిక్ గార్డెన్లో ఆ రోజు ఐదైదు లక్షల రూపాయల రుణాలు ఇచ్చినాం. ఇవాళ మళ్ళీ వడ్డీ లేని రుణాలతో ఒకవైపు నేతన్నలను ఆదుకుంటూనే నేతన్న కుటుంబాల మహిళలందరినీ సభ్యులుగా చేర్చి ఆర్థికంగా కుటీర పరిశ్రమను ఉపాధి కలిగే విధంగా చిన్న చిన్న వ్యవస్థలు ఏర్పరిచే విధంగా ఆ సంఘాలన్నీ ఇప్పటికి మెప్మా అధికారులు కోరాం, ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకొని ఇక్కడికి వస్తారు. కాబట్టి దయచేసి మీకు ఏ ఇబ్బంది ఉన్నా జిల్లా అధికార యంత్రాంగానికి మా నాయకత్వం ఎవరికైనా చెప్పండి తప్ప చనిపోవడం అనేటువంటిది మార్గం కాదు, మార్గం కాదు. దయచేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన నేతన్నలకు రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు ఆత్మహత్యలు చేసుకోకండి, మీకు అండగా మేము ఉంటాం, మా పార్టీ ఉంటుంది, మా ప్రభుత్వం ఉంటుంది అనే మాట సందర్భంగా మనం చేస్తున్నా. అదేవిధంగా శివరాజకీయాలు మానుకొని పది పది సంవత్సరాల అధికారంలో ఉన్నోళ్ళే మా మీద విమర్శ చేసేటువంటి పరిస్థితి వస్తే మిమ్మల్ని మీరు చేసిన తప్పులకు, మీరు చేసిన అప్పులకు పొలిమేరు దారి దాకా కొట్టాలి మిమ్మల్ని. మీ తప్పు ఇది, మేము సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం, అందరు సహకరించాలని కోరుతాం.
का सरकार रहा और दस सालों में धीरे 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 सिरसिला का क्लस्टर बंद हो गया। इसकी जिम्मेदारी बीआरएस है। आज जो धीरे धीरे लोग कर्जा में डूब गया और आत्महत्या कर रहा है, इसके भी जिम्मेदार ये बीआरएस है। और बीजेपी पार्टी सेंट्रल में सरकार दस साल से है, कोई भी पॉलिसी नहीं बनाया कि ये पावर लूम के लिए स्पेशल पॉलिसी करके यहाँ पे एक एक पार्क बना दिया, टेक्सटाइल पार्क, लेकिन ये जो क्लस्टर है पावर लूम क्लस्टर, इसको आगे बढ़ाने के लिए कोई कदम नहीं उठाया। तो आज इस हालात पैदा करने वाला बीजेपी है, आज इस हालात पैदा करने वाला बीआरएस है। और वो आके अगर कांग्रेस के ऊपर थोपते हैं, हम लोग सरकार बनाए हैं और इस इस क्लस्टर को आगे बढ़ाने के लिए पद्मशाली कम्युनिटी के साथ कांग्रेस खड़े हैं। क्लस्टर को आगे बढ़ाने के लिए जो कदम उठाना चाहिए इलेक्शन के बाद आके हम लोग कदम उठाएंगे। इतना बढ़ गया तभी ये लोग मर रहा है, सुसाइड करने के रास्ता पकड़ रहा है, तब उनके साथ हमदर्दी दिखाने के बिना ये डेथ लेके, ये मृत्यु लेके हम लोग हम लोग राजनीति करेंगे, ये कांग्रेस पार्टी कभी नहीं सोचता है, कभी नहीं करते हैं। इसीलिए हम लोग आए हैं इस समस्या का हाल ढूंढने के लिए। कुछ समस्या का हाल हम लोग किए भी है सरकार के तरफ से, लेकिन अभी चुनाव के समय इसके बाद बैठ के हम लोग काम करेंगे। आप लोगों से ये दरख्वास्त है, आप लोग यहाँ के हो, आप लोग भी जानते हैं इस किस कैसे ये परिवार किस हालत में गुजारे हैं। अभी हम भी हम एक परिवार से मिलके आए हैं, उनका फादर जो हाल है, उनका पैरालिटिक पेशेंट है, उसका बेटा पोलियो के पोलियो है उनका, फिर भी वो थोड़ा सा काम करता है। उससे पहले जो परिवार में गया उस परिवार में बेटा कुछ काम ही नहीं करता, एक एक ही फादर था जो सोर्स ऑफ इनकम था, वो भी खत्म हो गया। तो ऐसे समय परिवार के साथ खड़े रहना है, ये राजनीति का समय नहीं है। आप लोगों से भी मैं दरख्वास्त करूंगी कि आप लोग थोड़ा इस पद्मशाली कम्युनिटी के साथ, जो यहाँ के लोगों का रोजगार है, वो रोजगार को बेरोजगार बना देने वाला जो केसीआर के पार्टी है और जो बीआरएस है और जो बीजेपी है, वो जो मिलके एक तरफ से जीएसटी बारह परसेंट लगा दिया, एक तरफ इस इस पद्मशाली कम्युनिटी का वीविंग का आगे बढ़ाने के लिए कोई सोच नहीं लिया, तो इसके विरोध करते हुए हम लोग हम लोग आज आए हैं। और इस जो दुख भरी कहानी सुना, सात दिन में पांच परिवार के ऊपर ये आफत आ गया, उसके साथ हम लोग हमदर्दी के साथ खड़े हैं इस परिवारों के साथ, और आगे ये ना हो इसलिए हमारे तरफ से जो भी करना है, सरकार अभी कांग्रेस के बने हैं, सरकार के तरफ से जो भी करना है हम लोग उचित समझ के करेंगे। लेकिन चुनाव के समय कोड ऑफ कंडक्ट में हम कुछ नहीं बोल सकते, ना हम जुमला बोल के कुछ ऐसे बात करके जाएंगे जो हम कर नहीं सकते, वो हम नहीं करते। ऐसे हम लोग वीवर कम्युनिटी के साथ हैं और आगे इनको बढ़ाने के लिए यहाँ जो छब्बीस हज़ार पावर लूम है, इन इन लोगों को कैसे मॉडर्नाइज करके सिरसिला के लिए अलग से एक वीविंग कम्युनिटी को आगे बढ़ाने के लिए मॉडर्नाइज तरीका से कैसे किया जा सकता है, उसके लिए हम लोगों का सोच है। और नागतुमला नागेश्वर जी आके चुनाव के बाद ये काम करेंगे। धन्यवाद।